Hi, this is Priyam. Welcome to S six six News.
Hi Ram, hi Ram అంటే హెచ్ అంటే హైవేస్, I అంటే ఇంటర్నెట్, are అంటే రైల్వేస్, ఏ అంటే ఎయిర్వేస్, ఎం అంటే మోరల్ సపోర్ట్. మా పెద్ద, మా కుటుంబానికి పెద్ద నరేంద్ర మోడీ గారు ఏ విజయమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటికి వస్తారన్నా, ఏ ప్రచారమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటికి వస్తాడన్నా. కానీ మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి వాళ్ళ తల్లి గారు లేకున్నా ఈ రోజు బయటికి వచ్చిందన్నా. మనం ఒక్కసారి వారికి భరోసా ఇవ్వాలన్నా, ఎస్ మోడీ గారు మీ వెనుక మేమున్నాం, ఆ తల్లిని మేం దస్తాం, ఆ తల్లి రూపంలో మేమందరం మీ కుటుంబ సభ్యులం, మీ కండగా మేముంటామని చెప్పి ఒక్కసారి కరతాళ ధ్వనితో మోడీ నినాదంతో ఒక్కసారి వారికి స్వాగతం పలకండి అన్న. జై మోడీ, జై మోడీ, జై మోడీ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మా నరేంద్ర మోడీ ఆరు అడుగుల బుల్లెట్ అన్న, ఆరు అడుగుల బుల్లెట్ అన్న. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలతో మోసం చేసిన దొంగల బ్యాచ్ అన్న, ఆరు గ్యారెంటీతో మోసం చేసిన దొంగల బ్యాచ్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఆరు బుల్లెట్ల నరేంద్ర మోడీ గారు కావన్నా ఒక్కసారి ఆలోచించండి.